శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారానికి మూలకథ భృగు మహర్షి చరిత్ర. అత్యంత విస్తృతంగా తెలుగులో. భాగం 1. భూమాత అడిగిన ప్రార్థన. చాలా కాలం క్రితం కలియుగ ప్రవేశించటంతో భూమి మీద ధర్మ నశించటం ప్రారంభమైంది. పాపాలు పెరిగిపోయాయి. నీతి, నిజాయితీ, సమానత్వం, పరస్పర గౌరవం అనే శబ్దాలన్నీ మాయమయ్యాయి. సజ్జనులు బాధపడుతుండగా దుష్టులు రాజ్యం చేస్తున్నారు. భూమాత ఈ దుస్థితిని చూసి కన్నీటి పర్యంతమై బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళింది. ఆమె తన పీడను చెప్పి, ఓ పితామహ, నాలోని జీవులు ధర్మాన్ని మరచి దారుణంగా ప్రవర్తిస్తున్నారు. దయచేసి పరమేశ్వరుని, త్రిమూర్తులను అభ్యర్థించండి. వారిలో ఎవరైనా భూమికి అవతరించి మళ్లీ ధర్మాన్ని స్థాపించాలి. బ్రహ్మదేవుడు ఇతర దేవతలతో కలిసి క్షీరసాగర మథనంలో ఉన్న శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లారు. భాగం 2. త్రిమూర్తులలో ఎవరు శ్రేష్ఠుడు? భగవంతుడికి ప్రార్థన చేసి భూమి రక్షణ కోసం అవతరించమని కోరగా విష్ణువు ఇలా చెప్పారు. నాకు తెలియజేయండి, త్రిమూర్తులలో ఎవరు శ్రేష్ఠుడు? నా అవతారానికి అది కీలకం. దీనిపై భగవంతుని కోరిక మేరకు భృగు మహర్షిని పంపించారు. ఆయనే త్రిమూర్తుల శక్తిని, గుణాలను, స్థిరత్వాన్ని పరీక్షించి తేల్చాలి. భాగం 3. భృగు మహర్షి ప్రయాణం. 1. బ్రహ్మదేవుని దర్శనం. భృగు మహర్షి మొదటగా సత్యలోకానికి వెళ్లి బ్రహ్మదేవుని దర్శించాడు. బ్రహ్మ తన సహధర్మిణి సరస్వతితో ఉన్నారు. భృగు మహర్షిని చూసినా పట్టించుకోలేదు. బ్రహ్మదేవునికి సమానంగా పలకరించకపోవడం, నిర్లక్ష్యంగా వ్యవహరించడం మునికి నచ్చలేదు. కోపంగా అక్కడి నుంచి నిష్క్రమించాడు. 2. శివుడి దర్శనం. ఆ తర్వాత శివలోకానికి వెళ్లి శంకరుని దర్శించాడు. శివుడు పార్వతితో కలిసి తాండవ నృత్యంలో లీనమై ఉన్నాడు. భృగు మహర్షిని చూసి ఆనందంగా పలకరించలేదు. ఇక భృగు కోపంగా మాటలతో ప్రశ్నించగా శివుడు కోపంగా త్రిశూలం తీసుకుని శాపించబోయాడు. అప్పుడే పార్వతి చల్లగా చెప్పి ఆపింది. భృగు అక్కడి నుంచి వైకుంఠానికి బయలుదేరాడు. భాగం 4. విష్ణువును పరీక్షించడమే శ్రీ వెంకటేశ్వర అవతారానికి కారణం. భృగు మహర్షి వైకుంఠానికి చేరుకుని శ్రీ మహావిష్ణువును దర్శించాడు. ఆయన లక్ష్మీదేవితో కలిసి విశ్రాంతిలో ఉన్నారు. భృగు పలకరించగా స్పందించలేదు. దీన్ని అహంకారంగా భావించిన భృగు మహర్షి కోపంతో, ఇంత తక్కువగా చూడటం నీకెంత అహంకారమో అని విమర్శిస్తూ విష్ణువు ఛాతీపై తన కుడి కాలితో బలంగా తన్నాడు. అది విష్ణు హృదయమందే లక్ష్మీదేవి నిలయము అని పిలుస్తారు. భాగం 5. విష్ణువు క్షమాశీలత, పరిపూర్ణత.
అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏమాత్రం కోపపడకుండా భృగు మహర్షికి నమస్కరించి, ఓ మహర్షి, నీ పాదములు నా ఛాతిమీద పడటం నాకు పుణ్యప్రదం. నేను నీకు సేవ చేసే అవకాశం దొరికిందని భావిస్తున్నాను. ఇంతటి కారుణ్యం, వినయం, విశాల హృదయం ఉన్నదిగా మరొక దేవత లేరు. భృగు మహర్షి ఈ గుణాలను చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు. అప్పుడు హృదయపూర్వకంగా అంగీకరించాడు. ఈ లోకానికి తృణమూలపు నెమలిపించరగా ఉండే తపస్సులనన్నింటినీ చక్కగా మిగిల్చినవాడవు నీవే, ఓ విష్ణో. భాగం 6. లక్ష్మీదేవి విరహం, భూ అవతారం. అయితే లక్ష్మీదేవి మాత్రం చాలా బాధపడింది. నా నివాసమైన ఛాతీమీద ఇంకొకరి పాదస్పర్శను నీవు ఎలా అనుమతించావు అంటూ వ్యధతో, శోకంతో, నీవు ఇక నా భర్తవు కాదు. నేను వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వెళ్తాను అని కోలాపూర్ అనే ప్రాంతంలో తపస్సు మొదలుపెట్టింది. భాగం 7. శ్రీనివాస అవతారం, తిరుమల మహాత్మ్యం ప్రారంభం. లక్ష్మీదేవి విడిపోయిన దుఃఖంతో శ్రీమహావిష్ణువు భూమికి వచ్చి వెంకటాచలంలో తపస్సు చేయడం ప్రారంభించాడు. అప్పుడే తిరుమల క్షేత్ర మహాత్మ్యం మొదలైంది. అక్కడ వకుళామాతగా మాతా అధిష్టానం, పద్మావతీదేవిని కలవడం, కళ్యాణ మహోత్సవం జరగడం, తిరుమలలో శాశ్వతంగా స్థానం దాల్చడం, ఇవి అనంత కథలు భవిష్యత్తులో చెప్పగలవు. తాత్పర్యం, పాఠాలు. వినయం, క్షమ భగవంతుని శ్రేష్ఠ లక్షణాలు. పరమేశ్వరుని శాంతస్వభావం, భృగు కోపాన్ని కూడా భగవంతుడు భక్తిగా అర్థం చేసుకున్నాడు. లక్ష్మీదేవి మహత్వం, ఆమె విరహంతో భూమిలో శ్రీనివాసుడు అవతరించాడు. విష్ణువు ద్వారక, తిరుమల మార్గం, వైకుంఠం వదిలి భూలోకంలో వాసం చేయడం అనేది కలియుగ భక్తుల పట్ల ఆయన దయ.